ఆయన ఏం చేసినా క్రేజీగానే ఉంటుంది. ఆయనే సెన్సేషనల్ ప్రముఖ డైరెక్టర్ Ram Gopal Varma గారు. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి, ఎట్లా ఉన్నారు సార్?
అస్సలు బాగాలేదు ఇది. ఇప్పుడు మాత్రం ఎఫెక్టివ్ అంటే after I saw the dog thing, I'm really moved with.
Yeah, మీరు ఒక ట్వీట్ చేశారు, అసలు వాయిస్ బైట్ కూడా ఇచ్చారు మీరు. ఒక 5,000 కుక్కల్ని పంపిస్తే అప్పుడు వాటిని ఎలా చూస్తారు ఆవిడ, మొత్తం డోర్స్ అన్ని క్లోజ్ చేసిన తర్వాత సిచ్యుయేషన్ ఏంటో అప్పుడు చూడండి అని చెప్పేసి మీరు మాట్లాడారు.
అవును,
మీలాగా ఎవరు స్పందించలేదు. సెలబ్రిటీస్ కావచ్చు, లేకపోతే కొంచెం బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు కావచ్చు.
కరెక్ట్ కరెక్ట్.
ఒక సంఘటన, ఒక పిల్లోడిని రోడ్డు పైన పట్టుకొని కుక్కలు చంపేయడం ఏంటి, మెడ కొరికి పట్టుకొని ఇష్టానికి సిటీ మధ్యలో, ఎస్, అది కూడా డే టైంలో.
అది సిటీ మధ్యలో అది.
అసలు ఏంటిది, ఎక్కడున్నాము, ఏం జరుగుతుంది అర్థం కానటువంటి పరిస్థితి ఆ రోజు మాకు. మీరు దాని మీద స్పందించడం అనేది రియల్లీ గ్రేట్ సార్.
ఇంకోటి ఇక్కడ 2 పాయింట్స్. అంటే నాకు నిజంగా షాకింగ్ ఏంటంటే, అలాంటి విజువల్ ఎప్పుడైనా నన్ను ఎవరన్నా అడిగితే మీరు చూసిన ఘోరాతి ఘోరమైన విజువల్ ఎప్పుడైనా మీరు చూసిందని చెప్తే నాకు తెలిసి ఇది ఫస్ట్ ఉంటుంది World మొత్తంలో నేను చెప్పేది.
Of course. Yeah yeah అవును,
నేనైతే ఇలాంటిది చూడలేదు. కానీ మీకు పాలిటీషియన్స్ కానీ సెలబ్రిటీస్ కానీ అసలు ఎవరు దీని గురించి అసలు జరగనట్టు అదేంటో చాలా విచిత్రంగా అనిపించింది.
చాలా క్యాజువల్ థింగ్ లాగా,
ఎవరంటే భయపడుతున్నారు, ఎవరంటే ఎవరితో ఎవరినంటే ఏమంటారనే భయమా ఏంటని నాకు అర్థం కావట్లేదు. మీరు చూడండి, ఇప్పుడు pawan kalyan అవ్వచ్చు, లేకపోతే వేరే స్టార్స్, పవన్ ఒక్కడే అంటలేదు, వాళ్ళు కానీ పొలిటికల్ లీడర్స్ కానీ ఎనీబడి ఒక పేజ్ 3 సెలబ్రిటీస్ కానీ ఎవరు అసలు దాని గురించి ఇలా చూసి నాకెందుకులే అన్నట్టు కళ్ళు తిప్పేసుకున్న ఉన్నారు క్యాజువల్ లాగా.
అదేదో క్యాజువల్ సంఘటన లాగా.
కరెక్ట్. ఇప్పుడు నాకు పర్సనల్గా నా అర్లియెస్ట్ మెమరీలో నా చిన్నప్పుడు ఎప్పుడో ఈ కుక్కల బండి వచ్చేసి దాంట్లో పట్టుకుని తీసుకెళ్ళేవారు. ఆ టైంలో I don't know what exactly they were doing to the dogs. Of course తర్వాత ఈ ఆర్గనైజేషన్స్ అన్నీ వచ్చినప్పుడు కుక్కల్ని మనుషుల్లాగా మనుషులుగానే ఎక్కువగా చూడాలని ఒక కాన్సెప్ట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు నాకు తెలీదు. సో నేను ఆల్మోస్ట్ అంటే నేను కార్లో తిరుగుతూ ఉంటాను, నేను ఎక్కడో బంగ్లాలో ఉంటాను. సో నేను అసలు స్ట్రీట్ డాగ్స్ చూడటం అనేది జరగదు ఫస్ట్. అప్పుడు ఇది చూసినప్పుడు నేను almost I woke up from my sleep. అదంటే ఒక ఇంత ఇన్ని సంవత్సరాలు నిద్రపోతాను ఆ ప్రాబ్లం మీద. Then I did కొంత రీసెర్చ్ చేస్తే నేను షాక్ అయిపోయాను. 50,000 మంది పైగా చచ్చిపోతారు ఇండియాలో కుక్కలు కరిసని.
అవును అవును,
ఇంకా ఇంజురీస్ అనేది మన దగ్గరికి అకౌంట్లో కూడా రావు, నాకు తెలిసి అకౌంట్లో కూడా రాదు అది.
అసలు కౌంట్లో కూడా లేదు. కరెక్ట్
And it is only growing, ఎందుకంటే పాపులేషన్ పెరుగుతుంది కుక్కలు. ఇప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు చెప్పడం ఎంత 5 లక్షలు 6 లక్షలు అది చెప్పారు.
చెప్తున్నారు. అవును,
100% హైలీ అండర్ వాల్యూడ్ అంత. వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా లెక్క పెడతారు, ఏం లెక్క పెడతారు, ఆ రికార్డ్స్ ఏముంటాయి, ఎన్ని ఏం చెప్పకుండా you know.
అది కరెక్ట్ కూడా కాదేమో సార్. ఎందుకంటే డాగ్స్ని ఏదో వదిలేయటము, లేకపోతే తీసుకెళ్ళి వాళ్ళు ఎక్కడో సర్జరీ చేపిస్తే మళ్ళీ తీసుకొచ్చి అక్కడే ప్లేస్లో వదిలేయడము. బట్ ఎక్కడా లేదు లేదు అని చెప్తున్నా. నేను అనేక ప్లేసెస్లో చూశాను సార్, చిన్న చిన్న బేబీస్తో పప్పీస్తో ఉన్నటువంటి డాగ్స్ని ఆ రోజంతా మేము చాలా ప్లేసెస్లో చూసాము. మరి వీళ్ళు సర్జరీస్ చేపిస్తే ఎట్లా వస్తున్నాయి అవి?
ఇప్పుడు ఎవరు వెళ్ళి చెక్ చేస్తారు? అది నా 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 హోల్ పాయింట్. ఒక బోర్డు ఉంది, వాళ్ళే 6 లక్షలు అంటారు. 6 లక్షల సారీ, కుక్కల్ని మీరు యాక్చువల్గా వాళ్ళు చెప్పిన నంబరే మనం తీసుకున్నా కూడా వాటిని అసలు ఏమవుతుంది ఏమవుతుంది, ఎంతమంది చేసావు అన్నీ చేయటం అనేది, అవి ఒక్కొక్క ఎన్ని పిల్లలు పెడుతుంది, దాని అడ్రస్ ఏంటి, ఎక్కడ పెరుగుతుంది, ఏం చేస్తుంది, ఎలాగ పాసిబుల్, అంత అంత మ్యాన్ పవర్ ఎలా ఉంటుంది అసలు ఒక డిపార్ట్మెంట్కి?
అవును, లేదు, కరెక్ట్.
అది ఒక పాయింట్. అప్పుడు ఏంటంటే ఫైనల్గా ఈ బస్తీల్లోనే అలాంటి చోట జరుగుతాయి. ఈ పూర్ పీపుల్ ఒక కాంపౌండ్ ఉండో లేకపోతే కార్లు ఉండో అలాంటి వాళ్ళ దగ్గర తక్కువ జరుగుతాయి ఇలాంటి జరిగినా కూడా. సో వాళ్ళ మీద వాళ్ళు ఎవరు ఏం చేస్తారులే, వాళ్ళు పట్టించుకునే అవసరం లేదని ఒక negligence, which is called criminal negligence బేసిక్గా ఆ పాయింట్. So ఇప్పుడు ఎవరైతే కుక్కలు మూగజీవులు వాటిని ప్రేమించాలి అనేవాళ్ళు, వాళ్ళు కూడా అప్పుడు సిచ్యువేషన్లో ఉండరు. అప్పుడు వీళ్ళు ఎక్కడో సేఫ్ చోట ఉండి వాళ్ళు మంచి బ్రీడ్ డాగ్స్ పెట్టుకుని వాటికి రాజమర్యాదలు చేస్తారు. That is nothing wrong in that. I appreciate and admire. అది వాళ్ళ ప్యాషన్, వాళ్ళ ఇష్టం అనేది.
వాళ్ళ ఇష్టం అది.
కానీ వీళ్ళు వచ్చి డేంజర్ జోన్లో బతుకుతున్న వాళ్ళు వాళ్ళ ప్రాణాలతో వీళ్ళు డెసిషన్ తీసుకోవడం అక్కడ that is a problem. అప్పుడు వీళ్ళు ఏమన్నా చేస్తారని జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ అథారిటీస్ కానీ భయపడతారు, ఈ ఆర్గనైజేషన్స్ వచ్చి కేసు పెడతాయి, ఏం చేస్తాయని. సో I think ఇదంతా ఒకరిని చూసి ఒకరిని భయపడతా ఫైనల్గా బలే వాళ్ళు అంటే ఆ చిన్న పిల్లలు అంటే బలవుతారు. దీని ఫైనల్ పర్యవసనం ఏంటంటే అది.
మీరు కొన్ని ట్వీట్స్ చేశారు, వాళ్ళు పెట్టినటువంటి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ని ఇవన్నీ ఆ పిల్లోడు చేయలేదు కదా, మరి ఇప్పుడు ఏం ఆన్సర్ చేస్తారు అంటూ మీరు పెట్టిన బాగా అనిపించింది నాకు అవి.
ఆ పిల్లోడు చేయలేదు అనేది ఒక పాయింట్. దానికన్నా మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకి నేను 2-3 చదివి వినిపిస్తాను దాంట్లో.
యా ప్లీజ్.
అసలు అది ఏ విధంగా అది ప్రాక్టికల్ అవ్వడానికి ఛాన్స్ ఉందో నాకు మీరు చెప్పాలి. గొలుసు కట్టి ఉన్న లేదా ఫెన్సింగ్ లోపల ఉన్న కుక్కకి దగ్గరికి నడవకండి. అసలు అది ఏంటి దాని అర్థం నాకు చెప్పండి. అసలు ఫస్ట్ గొలుసు కట్టి ఉంది, ఓకే, వెళ్ళి కాదు అంటే మీరు వెళ్ళి దాని దగ్గరికి వెళ్తే కరుస్తుందంట.
అది ఎట్లా బయటకు వస్తుంది?
అది వాళ్ళు చెప్పాలా?
గొలుసు కట్టుందంటేనే అది డేంజర్ అని కదా అర్థం.
ఇప్పుడు అది అలాంటి కుక్క ఉండకూడని చోట మనం ఉన్న చోట ఉన్నప్పుడే దాని ప్రాబ్లం. గొలుసు ఎవరు కడతారు? ఎవడో యజమాని కడతాడు. గొలుసు ఎందుకు కడతారు కుక్కకి ఎవరైనా సరే?
అవును,
ఫెన్సింగ్ లోపల ఎందుకు ఉంటుంది? అది పెంపుడు కుక్క.
Correct, exactly.
మనం మాట్లాడేది వీధి కుక్కలు. ఈ వీధి కుక్కల బ్యాక్గ్రౌండ్ పెంపుడు కుక్క గురించి ఎందుకు చెప్తున్నారు నాకు ఇక్కడ? అది ఇది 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 ఒక టిప్పు. రెండో టిప్ ఏంటి? ఏ కుక్క అరుస్తా మీ దగ్గరకు వస్తే చెట్టులాగా కదలకుండా నిలబడినంట.
అది చిన్నపిల్లలు చేయగలుగుతారు అసలు?
ఎవరు చేయగలుగుతారండి? కుక్క కర్ర అని వచ్చిందంటే మీరు పరిగెడతారు.
మనమే, మనకే భయం వేస్తుంది, భయం వేస్తుంది.
అది న్యాచురల్ ఇన్స్టింక్ట్ ఫియర్కి.
అవును,
అది జిహెచ్ఎంసీ గారు చెప్పారు కదా, ఏది ఏ పాయింట్ ఒకసారి మళ్ళీ గుర్తించుకుని ఏమన్నా అది ఆలోచించలేదు అది. లేకపోతే బుక్ తీసుకుని మన ఫోన్లో తీసుకుని దాన్ని ఓహో ఓకే ఇలా చెయ్యి ఇలా పెట్టాలి, కరెక్ట్, ఆ బొమ్మ చూసి అని చేసి ఈ లోపల కరిసి వెళ్ళిపోతుంది.
అది అది చేయాల్సిన పని చేసేస్తుంది.
అయిపోయిందా? ఇది ఒకటి. మీరు అలాగ నిలబడితే మీ దగ్గరకు వచ్చి జస్ట్ వాసన చూసి వెళ్ళిపోతున్నారు అని చెప్పేది. ఇంత సింపుల్ సొల్యూషన్ ఉంటే ఎన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు ఇదంతా? అది జరగదు, అది వేరే విషయం, పక్కన పెట్టండి. ఇంత దారుణమైన పని జరిగి ఒక పిల్లోడిని 5 కుక్కలు కలిసి చంపేసి తినేపోతా ఉంటే వాసన చూసి వెళ్ళిపోతుందంట.
వదిలేసండి. మీరు చేయగలుగుతారా? నేను చేయగలుగుతారా? ఎవ్వరు చేయలేరు అది.
ఖచ్చితంగా చేయలేము.
సో అబ్సల్యూట్లీ ఇది చేయలేరు.
వాళ్ళు చెప్పిన వాళ్ళు చేయగలుగుతారా సార్?
కరెక్ట్, పర్ఫెక్ట్. ఎవరైతే రాసి, అందుకే నేను ట్విట్టర్లో పెట్టా, దయచేసి వాళ్ళ ఫోటోలు వాళ్ళ పేర్లు పెట్టండి అని.
పెడితే బాగుంటుందని పెట్టారు మీరు. అవును
ఒకవేళ ఏదైనా కుక్క మీపై అటాక్ చేస్తే ముడుచుకుని రాయిలాగా పడుకోండి, బంతిలా ముడుచుకోండి, మీ చేతులతో మీ మొహం కప్పుకోండి. దీని జోక్ అన్నా కూడా నాకు జోక్లాగా ఉంది. దీని ఏమనాలంటే, అంటే ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత వీళ్ళు అర్జెంట్ మీటింగ్లు పెట్టేసుకుని ఎమర్జెన్సీ మీటింగ్ అని ఆవిడ చెప్పారు.
అవును, హడావుడిగా పెట్టేశారు.
ఎవరు ఎమర్జెన్సీ మీటింగ్ టుడే ఎవరు అంటే వాళ్ళందరూ కూర్చొని చేసిన ఈ వాళ్ళు ఇచ్చిన గ్రేటెస్ట్ టిప్స్, కుక్క కళ్ళలోకి సూటిగా చూడకండి, అలా చేస్తే దాన్ని రెచ్చగొట్టినట్టు అవుతుంది.
అసలు కుక్క కళ్ళల్లోకి చూడడం ఏంటి సార్, అసలు నాన్ సెన్స్ కాకపోతే.
అది కాదు, వీళ్ళందరూ ఎలా ఉన్నారంటే కుక్క కోసం మాట్లాడుతున్నారు ఇది.
అదే
ఇక్కడ మనుషులు చచ్చిపోతా ఉంటే కళ్ళలోకి చూస్తే అది రెచ్చగొట్టినట్టు ఫీల్ అవుతుందంట.
ఫీల్ అవుతుందట,
ఇప్పుడు ఏం చేయాలంటే ఈ స్కూల్స్లో సెపరేట్ ఇది పెట్టాలి క్లాసు, కుక్కలతో ఎలా బిహేవ్ చేయాలి అని ఒక సబ్జెక్ట్ చిన్నప్పటి నుంచి చేయండి.
సబ్జెక్ట్ లాగా పెట్టాలని
అప్పుడు అది కాదని అంటున్నావా? కుక్క మీ దగ్గరికి వస్తే వెనక్కి తిరిగి పరిగెత్తకండి, కదలకుండా బొమ్మలా నిలబడండి, నేలపైకి మాత్రమే చూస్తూ నెమ్మదిగా వెనకకు నడవండి. ఇది నా మిలిటరీ వాళ్ళు చేయలేరు ఇలాంటి
అని బాగా చెప్పారు సార్. అసలు ఏంటి సార్ ఇది?
డ్రిల్. సో బేసిక్గా ఏంటంటే యాక్చువల్గా నిజానికి ఏంటంటే వాళ్ళకి తెలియదు, they don't know what to do. ఇంకా కానీ వాళ్ళ డిపార్ట్మెంట్లో ఉన్నారు కాబట్టి ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి నోటికి వచ్చినట్టు చెప్పడం. ఇలా చెప్పకపోతే బెటర్. ఇంకా మనం అట్లీస్ట్ ఊహించుకోండి, ఆమె చేస్తున్నారేమో, భగవంతుడు దయ వల్ల ఏదో చేస్తారేమో అని హోప్తోనే ఉంటాం.
అవును, అసలు కాముగా ఉంటే అయిపోయేది.
అది జరిగిన వారానికి ఇలాంటి టిప్స్ ఇస్తే వాళ్ళు అవి క్లియర్గా అర్థమైపోతుంది కదా, వాళ్ళ కెపాసిటీ ఏంటి, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి అనేది అర్థమైపోతుంది కదా.
అవును, అసలు ఆఫీసర్స్ కూడా కనీసం దీని మీద మాట్లాడడానికి కూడా దొరకట్లేదు సార్.
యా
నేను మీడియా వాళ్ళకే దొరకట్లే, ఇంకా మామూలు వాళ్ళకి ఏం దొరుకుతారు అసలు? ఒకళ్ళు హెల్త్ బాగాలేదని చెప్తున్నారు, ఒకళ్ళు థ్రోట్ ఇన్ఫెక్షన్ అని చెప్తున్నారు, ఒకటి ఇంకోటి ఏదో చెప్తున్నారు.
యా
మీటింగ్ కంటిన్యూస్ 9కి కూడా నైట్లో మీటింగ్లో ఉన్నామని చెప్తున్నారు.
ఎందుకంటే they don't know what to say. అది వాళ్ళకి మనసులో తెలుసు చాలా పెద్ద ఘోరం జరిగిపోయింది, జరుగుతూనే ఉంటుంది, ఇంకా ఎక్కువ అవుతే కానీ తక్కువ అయితే అవటానికి ఛాన్స్ లేదు.
అవును,
అది ఎందుకంటే పాపులేషన్ పెరుగుతూ ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్ చెప్పారు.
సింపుల్ పాయింట్ అది. ఎంత పాపులేషన్ పెరిగితే వాటికి అంత తిండి తక్కువ దొరుకుతుంది, అంత వాటికి భయం, I mean ధైర్యం పెరుగుతుంది ఇన్ ఎవ్రీ which way అది. కాబట్టి ఎక్కడ ఆపుతారు ఇది? ఇప్పుడు ఇక్కడ అంతా ఏంటి పాయింట్, కుక్కల మీద ప్రేమ. కుక్కల మీద ప్రేమ, మూగ జీవాల మీద ప్రేమ. అప్పుడు కుక్కలు ఒకటే స్పెషల్ కాదు కదా, పిల్లిలోనే ఎలకలోనే అన్ని జీవాలే.
కాదుగా, అన్నీ ఉన్నాయి.
కరోనా వైరస్ కూడా జీవే.
కరెక్ట్
అప్పుడు ఇప్పుడు ఎవరు సెలెక్ట్ చేసుకుంటున్నారు, వీటిని అయితే మనం బాగా చూసుకోవాలి, వాటిని అవసరం లేదని. ఇప్పుడు మనం సివిలైజేషన్లోకి వచ్చినప్పుడు ఒక ఫారెస్ట్ ఉంది, దాన్ని చదును చేసి చెట్లు కట్టేసి మన ఇల్లు కట్టుకుని రోడ్లు వేసి ఇలా అన్నీ చేసుకుని ఒక సొసైటీ లాగా బతుకుతున్నాం.
కరెక్ట్.
అక్కడ ఒక అడవి జంతువుకి ఛాన్స్ వీలు లేదు కాబట్టి వాటిని ఫారెస్ట్లో ఉంచుతాం, ఇటువైపు రాకుండా. కామన్ సెన్స్ పాయింట్ అది.
అవును అవును.
ఈ కుక్కల దగ్గర ప్రాబ్లం ఏమొచ్చిందంటే, మీరు పెంపుడు కుక్కల్లాగా తీసుకొచ్చి పెంచడం, అప్పుడు మీ బాధ్యత మీ దగ్గర ఉంది, మీరు దాన్ని కంట్రోల్ చేస్తున్నారు. గొలుసుతో కట్టారా, మీ ఒళ్ళో పెట్టుకుంటారా, నాకు ఇచ్చుకుంటారా, మీ ఇష్టం. అది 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 కుక్కే కాదు, మీరు పిల్లి చేయండి, ఎలక చేయండి, పావును కూడా పెంచుకోండి, నాకేం ప్రాబ్లం లేదు.
పెంచుకోండి. కొంతమంది పెంచుతున్నారులే సార్.
వీధి కుక్కలు ఏంటి, వాటికి యజమాని లేడు అంటే ఏంటి, లిటరల్గా అడవి జంతువులు అవి. అక్కడ అడవి జంతువుల్ని మనం సిటీలో పెట్టుకున్నాం. మీరు ఇప్పుడు చూసారంటే ఇప్పుడు రేబీస్ అనేది వేరు. రేబీస్ అనేది దానికి ఒక డిజీజ్ వచ్చి ఒక ఇరిటేషన్లో ఒక అగ్రెసివ్ బిహేవియర్ వస్తుంది కుక్కకి, అంటే ఆల్మోస్ట్ ఒక సైకలాజికల్ ఆస్పెక్ట్ అది. అప్పుడు మీకు అగ్రెషన్లో మీద పడి కరిసేయడం, ఆ రేబీస్ వ్యాధి రావడం ఇలాంటివన్నీ జరుగుతాయి.
అవును.
మీరు ఇప్పుడు చిన్నపిల్లలు చూసారనుకోండి, అది కోఆర్డినేటెడ్ అటాక్. అది ఎక్కడ చూసాం అలాంటిది మనం? హైనాస్ చేస్తాయి అడవి ఫారెస్ట్లో.
హైనాస్, అవును అవును, ఫారెస్ట్ హైనాస్.
మీరు నేషనల్ జియోగ్రఫీలో చూడండి, ఒక్క జంతువుని మీరు చుట్టుముట్టి అలా వెనకాల నుంచి ముందు నుంచి ముందు నుంచి వచ్చి అది ఆలోచించేసిన కోఆర్డినేటెడ్ అటాక్ అది.
ఎస్ ఎస్ అవును.
ప్యాక్ యానిమల్స్ అన్నీ అవి చేస్తాయి, ప్యాక్స్లో ఉండే అన్ని యానిమల్స్ లైన్స్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చీత ఇలాంటి అది ఇలాంటిది అంత ఆ బిహేవియర్ అంత క్లియర్గా వైల్డ్ యానిమల్ లా కనిపిస్తూ ఉంటే అది మూగజీవి, దానికి అన్నం పెడితే పడి ఉంటుంది అంటే అది అన్నీ పడి ఉంటాయి, పుల్లు కూడా పడి ఉంటాయి.
యా యా కనిపిస్తుంటే అవును.
అలా చేస్తే అది మీ పాయింట్ అయితే. సో వాళ్ళకి ఏంటంటే they're not able to understand. ఒకటేమో ఎథికల్ పీటా ఉంది, ethical treatment for animals organisations కానీ, యానిమల్ యాక్టివిస్ట్ కానీ, లేకపోతే ఎవరెవరైతే ఉన్నారో నేను ఇందాక చెప్పినట్టు వాళ్ళు ఉన్న కాంపౌండ్స్ వేరు, ఈ వీధి కుక్కలు ఉన్న కాంపౌండ్స్ వేరు.
సార్
అప్పుడు ఓన్లీ దానికి ఆల్టర్నేటివ్ సొల్యూషన్ ఏంటి, ఈ కుక్కల్ని తీసేయాలి. తీసేయాలంటే ఏంటి, ఏది ఇప్పుడు మన మీదకి ఒక డేంజర్ వచ్చింది అనుకోండి, మన మనిషి జీవితం ప్రయారిటీ పెట్టుకున్నాం, అది హోల్ పాయింట్. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, చికెన్ తింటున్నాం.
అవును.
చికెన్ కూడా జీవే కదా, ఎందుకు తింటున్నాం? మనకి తిండి కావాలి, మనకు అది తినే అనుభవం కావాలి, కాబట్టి దాని ప్రాణానికి మనం విలువ కట్టట్ల. That is what.
correct.
అదే చేపలు చేస్తున్నాం, కూరగాయలు చేస్తున్నాం, ప్లాంట్స్ కూడా లైఫ్ ఉంది కదా.
ఖచ్చితంగా.
మనం ఏదో ఒక దాన్ని చంపకపోతే మన మనుగడకి ప్రాబ్లం వస్తుంది. ఏదో ఒకటి లైఫ్ థ్రెట్ అవ్వచ్చు, ఇంజురీ అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి ఏదైనా అవ్వచ్చు. సో ఏదేది మనకు హామ్ చేసిందో దోమల దగ్గర నుంచి మీరు స్టార్ట్ చేయొచ్చు.
కరెక్ట్.
అన్నిటినీ మనం తీసేస్తాం, ఫ్లిట్ కొట్టాము ఇది కొట్టామని. ఇక్కడ ఒక్కసారి ఏమొచ్చిందంటే పెంపుడు కుక్కగా మీకు దానికి చాలా చరిత్ర ఉంది, వాళ్ళు మంచి చాలా బాగుండొచ్చు, కానీ ఆ బాగుండటానికి రీజను దానికి యజమాని ఒక కంట్రోలు, దాన్ని మెయింటైన్ చేసి ఒకడు ఉన్నాడు. అప్పుడు ఈ ప్రతి కుక్కని మీరు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటారు. ఎవరు పెట్టుకుంటారు 6 లక్షల కుక్కల్ని? వాళ్ళందరూ కూడా మంచి బ్రీడ్ పెట్టుకుంటారు, అల్సేషనా, డాష్ అండా, ఇదా అదా అని.
అవును.
ఊర కుక్కని తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు చాలా తక్కువ మంది ఉంటారు. దానికి కారణం ఏంటి? దానికి ఏమైనా జబ్బు ఉందా, దానికి ఏమైనా ఇది ఉందా, లేకపోతే అగ్రెసివ్గా ఉంటుంది, రేపు పొద్దున మా ఇంట్లో పిల్లలు తిరుగుతున్నప్పుడు అది ఏమన్నా చేస్తుందా అనే భయంతో.
కరెక్ట్
ఎందుకు వాళ్ళ మైండ్లో కూడా అది వైల్డ్ యానిమల్ కింద లెక్కది.
కరెక్ట్ కరెక్ట్.
డొమెస్టిక్ బ్రీడ్ డాగ్ని మాంగ్రెల్ డాగ్కి అది డిఫరెన్స్ బేసిక్గా. కానీ అన్నీ కూడా కుక్కల బ్రీడ్లోకి వచ్చేసింది కాబట్టి ఈ ఆర్గనైజేషన్స్ అన్నీ దాంట్లో దాంట్లో కలిపేస్తాయి, వాటిని టేక్ కేర్ చేయాలని. ఇప్పుడు ఎలా తెగుతుంది ఇది?
మరి అది చెప్పేవాళ్ళు చేస్తున్నారు.
అందుకనే నేను చెప్పాను, వాళ్ళ ఇంట్లో 5,000 కుక్కలు పెట్టుకోమని చూద్దాం, అప్పుడు మొత్తం కుక్కల మీద ఎంత ప్రేమ ఉంటుందో చూస్తాను నేను. సో బేసిక్గా that's why no. ఇంకోటి నాకు ఆశ్చర్యం ఏంటంటే, ఇప్పుడు ఆ మెడికో ప్రీతికి ఏ ఆస్పెక్ట్లో డబ్బులు ఇచ్చా నాకు ప్రాబ్లం లేదు, అది గవర్నమెంట్ ప్రెరోగేటివ్. అక్కడ ఉన్న నా కేసు డీటెయిల్ కూడా నాకు తెలియదు. I'm happy and I'm sad for what happened and whatever the compensation అది చేశారు.
ఓకే.
అది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక సంభాషణలో ఆ అమ్మాయి ఏదో డిప్రెషన్ ఫీల్ అయ్యో ఏదో చేసి అన్ఫార్చునేట్లీ she committed suicide. అది గవర్నమెంట్ అసలు రెస్పాన్సిబిలిటీ లేదు దాంట్లో, ఎందుకంటే ఇద్దరు పర్సనల్ విషయం అది, which led to the death. దానికి 30 లక్షలు వీళ్ళు ఒక ఇచ్చారు ex gratia payment. Direct responsibility స్ట్రీట్లో సెక్యూరిటీ సేఫ్టీ చూడాల్సిన కార్పొరేషన్స్ అయ్యి గవర్నమెంట్ ఉండి ఈ పిల్లడి విషయంలో ఒక రూపాయి ప్రకటించాల. ఇవ్వాల్సింది ఇక్కడ మోర్, వాళ్ళకి ఇవ్వద్దని నేను అంటలా, ఇక్కడ దానికన్నా ఎక్కువ ఉంది.
యా యా
కేవలం ఏంటి, అక్కడ ఆర్గనైజేషన్స్ వచ్చి అందరూ గోడ చేసి అరుపులు చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి తనకు దొరికింది. వీళ్ళు పూర్ పీపుల్ కాబట్టి ఎవరు లేరు కాబట్టి వెనకాల వాళ్ళకి దొరకలేదు, వాయిస్ లేదు.
వాయిస్ లేదు కాబట్టి,
అది అప్పుడు ఏమవుతుంది, మీరు దీని గురించి పబ్లిసైజ్ చేయకపోతే గవర్నమెంట్ తరపు నుంచి నేను చెప్పేది, అవును మా తప్పు అయిపోయింది అని మీరు ఒప్పుకోనప్పుడు దానికి సొల్యూషన్ దొరకదు.
యా సార్,
మీరు ఎప్పుడు ఇస్తారు మా తప్పు? ఇప్పుడు రైల్వే యాక్సిడెంట్ జరిగింది, రైల్వే మినిస్టర్ మనం రిజైన్ చేయమంటున్నాం ఫర్ ఎగ్జాంపుల్.
అవును అవును, కరెక్ట్ correct.
ఆయన నడపలేదు కదా train, but he's heading the operation, he's heading the particular department.
Yeah.
You know, same thing ఇక్కడ జిహెచ్ఎంసీ అనేది రెస్పాన్సిబుల్ అయితే కుక్కలు డేంజరస్ యానిమల్స్ ఉండకూడదు, వాటికి ముందు తెలియాల్సిన అవసరం ఉంది. కుక్కలు డేంజరస్ ఉన్నాయి, ఎన్ని కుక్క బయటలు వస్తున్నాయి, ఎంతమంది రేబీస్కి వస్తున్నారు ట్రీట్మెంట్కి, ఇవన్నీ మీకు ఆల్రెడీ ఉన్నప్పుడు మీకు తెలుసు కదా ఇలాంటి కుక్కలు ఉన్నాయని, ఛాన్స్ ఉందని. అలాంటప్పుడు మీరు ఏం చెప్పారు, ఏం చేశారు ఇంతవరకు ఇన్సిడెంట్ అయ్యే వరకు? ఇది ఫస్ట్ టైం కాదు కదా, అంతకుముందు చాలా జరుగుంటాయి.
కాదు కాదు కాదు, చాలా అయ్యాయి,
మేబీ ఒక చిన్న పిల్లోడిని అనేది మనకి వైరల్ వీడియో వచ్చింది కాబట్టి ఎఫెక్ట్ ఉంది, కానీ లేకపోతే నాకు కూడా తెలిసింది కదా అసలు.
దానివల్ల తెలిసింది మనకి. అవును
నేను ఊరికే నాకు ఎవరో చెప్పినా లేకపోతే ప్రింట్లో ఏదైనా వచ్చింది అనుకోండి, I don't think it would have registered అసలు నాకు.
అవును అవును, కరెక్ట్ కరెక్ట్.
అసలు
విజువలైజ్ అయ్యేసరికి మనకు అర్థమైంది.
విజువలైజేషన్ చేసినప్పటికీ మీకు అది వచ్చింది effect. Yeah,
కానీ ఇప్పుడు అంటే దీనికి కూడా వాళ్ళ దగ్గర పరిష్కారం కనిపించట్లేదు సార్. చూస్తుంటే కనీసం మాట్లాడడానికి కూడా వాళ్ళు రిలేటివ్స్ ఉన్నారని ఏదేదో చెప్తున్నారు పెద్ద స్థాయి వ్యక్తులు కూడా. రిలేటివ్స్ ఉంటే ఈ ఇష్యూ మీద మాట్లాడడానికి పబ్లిక్ మీడియాతో ఏంటి సార్ ప్రాబ్లం, నాకు అర్థం కాల.
the main point is మీకు చెప్పడానికి ఏం లేనప్పుడు తప్పించుకుంటారు, అది main point.
అది exactly correct చెప్పారు, Correct చెప్పారు.
There is no nothing to tell. ఇప్పుడు ఏంటి, అందరి మనసులు ఏం తెలుసు, ఇప్పుడు కల్లింగ్ అని ఉంటుంది ఆఫ్రికా కంట్రీస్లో, ఈవెన్ యూరోప్ కంట్రీస్లో.
ఓకే
ఒక్క పర్టికులర్ జంతువు అన్కంట్రోలబుల్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయిందంటే నంబర్స్లో కానీ అది చేసే ఏదైతే చేస్తుందో అప్పుడు వాటిని చంపేస్తారు లెక్క ఒక పద్ధతి ప్రకారం.
ఓకే
That's called culling.
Okay.
అన్ని కంట్రీస్ చేస్తారు అది. You know, అప్పుడు ఏమవుతుంది, మీరు ఇందాక నేను చెప్పినట్టు సెక్యూరిటీ ఆఫ్ the మనిషి అనేది మీరు ప్రథమంగా ఉండాలి అని మీరు ఫస్ట్ ఒప్పుకోవాలి దానికి.
లేకపోతే ఏం చేయాలి? ఒక ఇలాంటి ప్రదీప్ లాంటి పిల్లలు ఒక 400-500 మంది పోయినా పర్లేదు, కానీ మనం అదన్నా చెప్పండి. నాకు ఫస్ట్ పాలసీని మీరు స్పెల్ అవుట్ చేయాలి. ఇంకొక ఆప్షన్ ఏంటి? అన్ని కుక్కల్ని పట్టుకుని ఒక పెద్ద కాంపౌండ్ ఏదన్నా మీరు డాగ్ షెల్టర్స్ లాంటివి చేసి మీరు అక్కడ పెట్టేయండి. అక్కడ పెట్టేసి వాటికి కొంచెం నీట్గా గీట్గా ఉంచి ఎవరైతే ప్రియులు ఉంటారో కుక్క ప్రియులు, ఫీడింగ్ కూడా కావాలంటే వచ్చి అడాప్ట్ చేసుకోండి, సెలెక్ట్ చేసుకోండి.
ఫీడింగ్ చేసుకోండి.
దాంట్లో మీకు ఏ కుక్క నచ్చింది, ఇది బాగుందని, అప్పుడు ఆ కుక్కను తీసుకెళ్ళారు.
ఇది బాగుంది.
అప్పుడు 100% రిజిస్టర్డ్, దానికి ఒక లైసెన్స్ ఉంటుంది. ఈ కుక్క ఫలానా నిరుపమ గారు తీసుకెళ్ళారు, ఇది ఫలానా RGV తీసుకెళ్ళాడు అని ఆడ అడ్రస్ ఇది అది ఉంటుంది.
Sir,
అప్పుడు దాన్ని ట్రాక్ చేయొచ్చు, అది ఏమవుతుందని దాని గురించి.
yes yes correct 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 point.
అప్పుడు Obviously మీరు అలా తీసుకెళ్ళి మీరు దాన్ని బాగా చూస్తారు, దానికి ఏమన్నా జబ్బు వచ్చిందా, కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తుందా ఏంటా ఏంటా అని చూస్తారు.
ఏం చేస్తుందని.
అప్పుడు ట్రాక్ చేయొచ్చు. గవర్నమెంట్ ఎట్లా చేస్తుంది అది? సో ఇలాంటి అడాప్షన్ ప్రాసెస్ మీరు పెట్టినప్పుడు ఒకవేళ అంతమంది రాలేదు అనుకోండి, మీరు పట్టిన 6 లక్షల కుక్కలకి మీకు దొరుకుతారా దొరకరా అనేది ఒక క్వశ్చన్, అది తెలియదు మనకి. 100% చాలా తక్కువ మంది వస్తారు. ఎందుకంటే most dog lovers will prefer breed dogs. Breed dogs కాకుండా ఊరకొక్క పెంచుకునే వాళ్ళ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది.
చాలా తక్కువ.
సో అప్పుడు ఏం చేయాలి? గవర్నమెంటే పోషించాలి. వాటి బాగోగులు, తిండి తెపాన్ని వాళ్ళు చూడాలి. దానికి కావాల్సిన రిసోర్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. అది ఎక్స్పెన్సివ్ ప్రాసెస్ అవుతుంది అది కూడా.
అవునులే సార్, అవును.
అప్పుడు ఆ డబ్బులు లేవు, ఆ మ్యాన్ పవర్ లేదు అనుకున్నప్పుడు ఇంకేముంది థర్డ్ సొల్యూషన్? చంపేయటమే.
అమ్మో, చంపేస్తే ఊరుకుంటారా సార్?
ఇంకా నేను అదే కాదు, ఇవన్నీ అందరికీ తెలుసు, అది బయట చెప్పలేరు కాబట్టి మాట్లాడలేదు.
అదే తెలుసు. ఎస్,
ఇదేం నేను జీనియస్ కాదు కదా, అందరికీ తెలుసు ఇది ఎగ్జాక్ట్గా ఇదే సొల్యూషన్ అని.
యా యా, అవునవును, అందరికి తెలుసు.
ఈ మూడు సొల్యూషన్స్ కన్నా ఇంకొక సొల్యూషన్ నేను ఛాలెంజ్ చేస్తాను గవర్నమెంట్ చెప్పమని. నాకు లాంగ్ టర్మ్ చెప్పొద్దు. ఇప్పుడు స్టెరిలైజేషన్ అనేది వాటికి పిల్లలు పుట్టకుండా చేసి వాటిని మెల్లమెల్లగా అంతరించి పోవాలి ఆ జాతి. అది వాళ్ళ పాయింట్, అది పెంచకుండా పాపులేషన్ పెరగకుండా. కానీ ఇప్పుడు దేశంలో 6-7 కోట్లు ఉన్నాయి కుక్కలు. 100% 10 ఏళ్ళ క్రితం ఉండదు కదా అది.
ఉండదు ఉండదు, అవును.
ఇంకా అప్పుడు స్టెరిలైజేషన్ ఎక్కడ వరకు అవుతుంది, ఏమవుతుంది?
అదే అవ్వట్లేదు, అవ్వట్లేదు
అది అవ్వదు. ఎందుకంటే మీరు అన్కంట్రోల్డ్గా రోడ్ల మీద తిరుగుతున్న వాళ్ళని మానిటర్ చేయటం అనేది ఎవరి వల్ల కాదు. మీరు ఫస్ట్ చేయాల్సింది సిటీలో అన్ని కుక్కల్ని పట్టుకుని ఒక చోట అంటే ఒక చోట అని కాదు, షెల్టర్స్లో పెట్టి దాని ప్రాసెస్ పెట్టి ప్రతి దానికి ఒక పేరో గీరో నంబర్ ఏదో ఇచ్చి మీరు ఇన్వైట్ చేయండి.
ఎక్కడో దగ్గర.
అప్పుడు డాగ్ లవర్స్ అందరూ వచ్చి ఇక్కడ వచ్చి చూసుకుని మీరు తీసుకోవచ్చు. అప్పుడు దానికి ఒక పద్ధతి ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఉంటుంది, అంతా ఉంటుంది.
కరెక్ట్.
యా, సో ఇప్పుడు ఇలా కానీ ఇది డెఫినెట్లీ ఫైనల్ సొల్యూషన్ అవ్వదు. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు 100% మీకు 6 లక్షల కుక్కలకి ఓనర్స్ దొరకరు.
అది సమస్య, అది లేదు. అప్పుడు మీరు గవర్నమెంట్కి ట్యాక్స్ వేయాలి మళ్ళీ దీన్ని వీటిలన్నీ చూసుకోవటానికి 6 కోట్ల కుక్కలకి ఎంత అవుతుందని చేసి మీరు ఆ ట్యాక్స్ ఎవరికి వేయాలి? డాగ్ లవర్స్కి వేయాలి. ఎవరెవరైతే అల్లల్లాడిపోతున్నారో మూగజీవాలు వాళ్ళు చేసుకోమనండి.
అవును,
అప్పుడు ఎవరైతే మాట్లాడుతుంటే మేయర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి వాళ్ళందరినీ వాళ్ళ ఆస్తులు రాసిచ్చేమనండి ఆ డాగ్ షెల్టర్స్కి, వాళ్ళ పిల్లలకి ఇవ్వకుండా. అది చేయరు.
చేయరు చేయరు, అది జరుగుతుంది.
మేము చెయ్యం, మా కంట్రోల్ లేదు, కానీ అవ్వనివ్వం. అదేం లేక నన్ను డబ్బులు ఇమ్మని అనుకోండి, ఏది ఈ డాగ్ లవర్స్, నేను ఇవ్వను. ఎందుకు ఇవ్వను అంటే అది నా ప్రయారిటీ కాదు. నా దగ్గర డబ్బులు ఎక్స్ట్రా ఉంటే నాకు ఇంకో వచ్చి వేరే దానికి ఇస్తా.
వేరే దానికి ఇస్తారు.
యా, నేను పావుకి ఇవ్వచ్చు ఫర్ ఎగ్జాంపుల్, లేకపోతే కోతికి ఇవ్వచ్చు, అది నా చాయిస్.
ఎస్ ఎస్,
అది నేను ఎప్పుడు ఇస్తాను?
అంతే కదా.
నన్ను కంపల్సరీ చేసినప్పుడు. మీరు లాలో రాసేయండి, డాగ్ ట్యాక్స్ అని పెట్టండి, అప్పుడు చెప్పండి. అది నాకు పొలం లేదు మీరు చెప్తే. కాన్స్టిట్యూషనల్ ఆస్పెక్ట్లో బిల్ పాస్ చేసి దేశంలో కుక్కలన్నింటినీ చూసుకోవటానికి ఇంత అడిషనల్ ట్యాక్స్ వేస్తున్నాం ఇది సిటిజన్స్ అందరికీ అని చెప్పండి.
సిటిజన్స్ అందరికీ.
అవి సెషన్ చేస్తాం, ఇష్టం ఉన్నా లేకపోయినా చేస్తారు.
అవును,
లేదా ఉట్టి డాగ్ లవర్స్ వేయాలని చెప్పండి. ఎవరెవరైతే ప్రొటెస్ట్ చేస్తున్నారో వాళ్ళకి వేయాలి.
వాళ్ళకి వెయ్యాలి.
ఒక ఆర్గనైజేషన్ కానీ ఒక వ్యక్తి కానీ ఎవ్వరు కానీ దాని గురించి మాట్లాడిన అందరికీ మేము ట్యాక్స్ వేయాలి, ఉట్టి వాళ్ళకి వేసేది.
కరెక్ట్.
ఇది ఒకటి. లాస్ట్ రిసార్ట్ అనేది culling, which is an accepted practice, మొత్తం వరల్డ్ జరుగుతుంది.
ఓకే,
యా, సో అప్పుడు ఇదేది కాదు అనుకుని ఉంటే అప్పుడు మాట్లాడటం లేదు కాబట్టి అందరూ సైలెంట్గా ఉంటారు. మనం సైలెంట్గా ఉన్నప్పుడు ఒక్కొక్కరు కరుస్తూనే ఉంటాయి.
కరుస్తూనే ఉంటారు, చనిపోతూనే ఉంటారు, పిల్లలు బలవుతూనే ఉంటారు.
యా, అది చనిపోతుంటారు, బలవుతూనే ఉంటారు.
ఎన్నాళ్ళు సార్ ఇలా?
ఇప్పుడేంటి మన నా లాస్ట్ వారం నుంచి ఎన్ని విన్నానంటే ఇన్సిడెంట్లు, ఎందుకు ఎప్పుడు జరిగినాయి, ఇప్పుడు జరగట్లే.
చాలా అసలు చాలా ఇన్సిడెంట్స్ అయ్యాయి
ఈ ఇన్సిడెంట్ మూలాన ఫోకస్లోకి వచ్చింది.
ఆ బాబు దానివల్ల. Correct correct, exactly.
yeah,
అక్కడ మనకి నారాయణగూడలో హాస్పిటల్ ఉంటుందండి, సెంటర్ ఫర్ ప్రివెంటివ్ మెడిసిన్ అని చెప్పేసి, కుక్కల హాస్పిటల్ అని కూడా అంటుంటారు. అక్కడ యాంటీ రేబీస్ ఇంజెక్షన్స్ అవి అక్కడే ఇస్తుంటారు.
అవునవును.
డైలీ 200 నుంచి 300 వస్తున్నారంట ఇప్పుడు ఈ 10 రోజుల నుంచి.
యా, ఎందుకంటే అవేర్నెస్ వచ్చింది.
అంతకుముందు ఇంత లేరట.
లేకపోతే ఇప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్లో ఉన్న మనుషులు ఏదో అక్కడ నుంచి ఏదో ఆకుపసరు పెట్టో లేకపోతే లోకల్ పక్కన డాక్టర్ ఎవడో ఉంటే ఆడితో చేంజ్ చేస్తారు. ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది కాబట్టి దీని వలన ఇలాంటి ఒక సెంటర్
బైట్స్ ఎక్కువ అయ్యాయంట సార్, బైట్స్ ఎక్కువ అయ్యాయంట.
కాదు. బైట్స్ అంటే ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో బైట్స్ ఎందుకు ఎక్కువ అవుతాయని నాకు I'm not able to understand that.
ఈ ఒక్క ఇన్సిడెంట్ కాదు సార్, దానికి ఒక 10 రోజుల నుంచి జరుగుతున్నాయంట.
కాకపోతే
దానికి ముందు ఒక 10 days నుంచి పెరిగినాయంట.
కానీ నేను అదే అంటున్నాను, ఈ పర్టికులర్ షాట్ రావటానికి టీవీలో ఈ న్యూస్ అచ్చా దీని ముందు వస్తానని చెప్పారా? Okay okay okay,
దీని ముందు ఒక 10 days నుంచి స్టార్ట్ అయినాయి అంట, ఎక్కువ అయ్యాయంట. సమ్మర్లో ఎస్పెషల్ ఎక్కువైపోతాయని చెప్తున్నారు వాళ్ళు.
పాసిబుల్.
ఫీడింగు, వాటి ఇరిటేషను ఇవన్నీ ఉంటాయంట.
Yeah yeah correct. అదే ఆ డేటా అంతా తీసుకుని జిహెచ్ఎంసీ చేయాల్సింది అదే కదా. ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు ఒక డిపార్ట్మెంట్ ఎప్పటి నుంచి ట్రాక్ చేయాలి అసలు ఈ డాగ్ ప్రాబ్లం అనేది ఏంటి, ఎందుకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు పైకి వెళ్తుంది అని అనే ఇంటెలిజెన్స్ మీరు గ్యాదర్ చేయకపోతే మీరు ఆ బోర్డు ఎందుకు ఉంది అక్కడ?
ఎగ్జాక్ట్లీ. దానికి ఒక స్పెషల్ వింగ్ ఉంది సార్ అసలు. దానికి అసలు స్పెషల్ వింగే ఉంది జిహెచ్ఎంసీలో. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు?
నేను అదే చెప్తున్నాను, అన్నీ అయిపోయిన తర్వాత ఈ ఇస్తున్నారు టిప్స్.
అది కొన్ని కొన్ని భలే వెరైటీ టిప్స్ సార్ ఇవన్నీ కూడా, అసలు భలే ఉన్నాయి.
యా
సూపర్. అసలు టిప్స్ చూస్తే చాలా గ్రేట్ అనిపిస్తుంది సార్.
యా
డాగ్స్ బైట్స్ పిల్లల్ని కాపాడేదానికోసం కనీసం మీలాంటి వాళ్ళన్నా పోరాడితే ఏమన్నా అవుతుందేమో. ఎందుకంటే మీరు కూడా one of the big celebrity. మీలాంటి వాళ్ళు చేస్తే మీతో పాటు కొంతమంది
కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, నాకు ఎప్పుడైతే వీళ్ళు అసలు కాంపెన్సేషన్ అనేది ఇవ్వలేదు authorities, that is a very very dangerous signal వస్తుంది. ఎందుకంటే వాళ్ళు తప్పు ఒప్పుకోవడానికి ఇష్టపడట్ల.
ఇష్టపడట్లే. కరెక్ట్.
అందుకనే కదా మీకు విజయలక్ష్మి గారు కానీ, తలసాని యాదవ్ గారు, ఆ రంజిత్ కుమార్ ఎవరు ఉన్నారు మర్చిపోయాను, వీళ్ళందరూ కూడా అంటే వాళ్ళకి అసలు దీని గ్రావిటీ జనాలకు తెలియటం ఇష్టం లేదు.
తెలియట్లా. యా, గ్రీవెన్స్ అనేది అర్థం.
అది గ్రావిటీ అనేది చాలా డేంజరస్, మా రెస్పాన్సిబిలిటీని ఒప్పుకుంటే దాని తర్వాత సొల్యూషన్ తెలియదు. అది అక్కడ ఇరుక్కున్నారు బేసిక్గా.
మేబీ రెండిటికి లింక్ ఉంది కదా సార్, కరెక్టే కావచ్చు.
అది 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 ప్రాబ్లం.
ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది 100%.
ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన కల్లింగ్ అనేది ఎవడు చేస్తే మాట్లాడు దాని గురించి మాట్లాడు, కానీ మనం ఆల్రెడీ చేస్తున్నాం.
మాట్లాడరు అస్సలు. మాట్లాడితే మళ్ళీ తప్పు అవుతుంది సార్.
అది నేను చెప్పేది. ఇప్పుడు మీరు కుక్కలు ఒక్కటే స్పెషల్ జీవులు అని మీరు కేటగరైజ్ చేస్తే దేవుడు అందరినీ సృష్టించాడు కదా, అన్ని జీవుల్ని, ఈగ, దోమ, వైరస్, కుక్క, నక్క, మన్నే.
యా, కరెక్ట్ కదా. అవును,
మీరు సెలెక్టివ్గా ఒక పర్టికులర్ అనుకుంటున్నారు, అనుకుని అప్పుడు అది ఒక భస్మాసుర హస్తంలో మీ ఇప్పుడు నేను మీ నెత్తి మీద కూర్చున్నాను. ఇప్పుడు దాన్ని అది అనలేరు, కక్కలేరు, మింగలేరు, ఏం చేయాలో తెలియట్లేదు.
సొల్యూషన్ కూడా తెలియట్లా.
అది నేను అంటున్నాను. అందుకనే మాటి మాటికి చెప్తున్నాను, సొల్యూషన్ అనేది అన్నిటిని తీసుకెళ్ళి పెట్టి అడాప్షన్ ప్రాసెస్ ఒకటి.
అదే ఇదొకటి
అది అప్పుడు ఓకే, మీరు ఒకే చోట ఉన్నాయి కాబట్టి అన్నిటికీ ఒకేసారి స్టెరిలైజ్ చేయొచ్చు.
కరెక్ట్.
యా, ఓకే, ఒక్క దెబ్బతో అయిపోతుంది. టోటల్గా మీరు 10 days non స్టాప్గా సిటీలో ఉన్న కుక్కలు అన్నీ తీసుకెళ్ళిపోయి ఒక చోట పెట్టి ఒక రోజు, 2 రోజులు, whatever time it takes sterilize చేసేచ్చు కదా.
అవును.
ఒకటి చేసిన తర్వాత మీరు ఇవ్వండి, అడాప్షన్కి ఎవరు ఇస్తారు, ఎవరు తీసుకుంటారు, అడ్వర్టైజ్ చేయండి టీవీలోని, గవర్నమెంట్ సైట్స్లోని అన్నింటిలో అడ్వర్టైజ్ చేయండి. ఇప్పుడు అప్పుడు ఈ ప్రియులందరూ వెళ్తారు, కొంటారు ఒక పార్ట్. ఆ పార్ట్ సరిపోనప్పుడు ఆ ట్యాక్స్ వేయండి. ఆ ట్యాక్స్ జనాలు కడతారా కట్టరా, లేకపోతే గవర్నమెంట్ బడ్జెట్ ఇస్తుందా అనేది అది వాళ్ళ ఉద్దేశం.
వాళ్ళు
అది ఏ విధమైన అది ఏ విధంగా మనం చేయలేకపోతే నెక్స్ట్ స్టెప్ కలిగి అంతే. ఈ మూడు తప్పిస్తే ఇంకొక సొల్యూషన్ రావడానికి ఛాన్సే లేదు, దొరకదు.
అసలు ఎవరి దగ్గర కూడా దొరకదులే సార్. మీకు తెలుసా సార్, డాగ్స్ పట్టుకోవడానికంట ఇప్పుడు ఈ డాగ్స్ని, స్ట్రే డాగ్స్ అన్ని పట్టుకోవడానికి వేరే దేశం నుంచి ఎక్స్పర్ట్స్ని తీసుకొస్తున్నారట సార్. అంటే కనీసం పట్టుకోవడం కూడా చేయలేము మనం.
నేను ఇది వినలేదు, బట్ it is possible. అంటే ఇప్పుడు ఆ పట్టుకునే ప్రాసెస్లో వీళ్ళకున్న ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు ఉన్న ఎక్స్పర్టీస్ ఒకటి, రెండోది, వీళ్ళు చేసే విధానంలో దానికి నా దెబ్బ తగులుతుంది అని అలా అలా ఆలోచించి యానిమల్ లవర్స్ అది చేయనివ్వరా, ఇదొకటి.
నేపాల్ నుంచి అంట సార్, ప్రత్యేక బృందాలంట.
ఓకే, అదే నేను చెప్తున్నా, వాళ్ళ దగ్గర ఏదో మనం ఏమంటారు దాన్ని, ట్రాంక్విలైజర్ బుల్లెట్స్ ఇలా పెట్టి దానికి నొప్పి లేకుండా పట్టుకోవటం అయి ఉండొచ్చు అనుకుంటున్నా.
ఏమో సార్, మరి ప్రత్యేక బృందాలు నేపాల్ నుంచి వస్తున్నాయంట డాగ్స్ని పట్టుకోవడానికి, ఎస్పెషల్లీ మన హైదరాబాద్కి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు డాగ్స్ని పట్టుకుని మీరు ఎక్కడ పెడతారు అనేది ఇంకొక పాయింట్ కదా. డాగ్ షెల్టర్ రెడీగా ఉండవు కదా, కట్టాలి.
అది కూడా కరెక్టే కరెక్టే.
ఇప్పుడు మీరు ప్లేసెస్ ఎత్తుకోవాలి, దాన్ని ఎలా చేయొచ్చు దాన్ని అని. అవి బయటికి వెళ్ళకుండా మీరు ఒక పద్ధతి ప్రకారం దాన్ని, అండి అవి కోళ్ళు కాదు కదా, ఇల్లు తీసుకెళ్ళి ఒక చోట వేసేయలేరు కదా అలా దాన్ని. ఇప్పుడు డాగ్స్ అనేది ఏంటి, నేను 40 years back నేను చూశాను డాగ్స్ తీసుకెళ్ళటం, వీళ్ళు పట్టుకుని.
పట్టుకెళ్ళిపోవటమా సార్? ఓకే.
40 yearsలో GHMC ఇంకా దాన్ని డాగ్స్ పట్టుకోవడం తెలియదు అంటే ఇంకేం చెప్పాలి.
చూస్తుంటే మీ అందరికీ ఏంటి డాగ్స్ గురించి ఇంతసేపు మాట్లాడుతున్నారు, ఇంకా వేరే ఏం లేదా ఇష్యూ అది ఇదని అనుకుంటున్నారేమో. ఖచ్చితంగా ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే చిన్న పిల్లల్ని ఇష్టానికి చంపేస్తూ ఎక్కడ పడితే అక్కడ కొరికేస్తూ ఎక్కడ పడితే అక్కడ కరుస్తుంటే పట్టించుకున్నటువంటి అధికారులు, చూస్తూ మిన్నకుండిపోయేటువంటి సెలబ్రిటీసు లేదా ప్రజలు, మీరందరూ మేమందరం కూడా బాధ్యులు అవుతాము ఇలాంటి జరిగేటువంటి సంఘటనలకి. అందుకే దీన్ని సీరియస్గా తీసుకొని ఆయన ముందుకు వచ్చారు కాబట్టి RGV గారు ఆయన ఒపీనియన్ ఎలా ఉంటుంది, ఏం చెప్తారనే దానికోసం ఈ ఇంటర్వ్యూ చేశాము. మీరు ఎన్ని కామెంట్స్ పెట్టినా పెట్టుకోండి కింద, వేరే పని లేదా, కుక్కల గురించి మాట్లాడుతున్నారు ఇష్టానికి పిచ్చి పిచ్చిగా, ఇక వేరే టాపిక్ లేదని మీరు అనుకుంటున్నారేమో. మీ ఇంటి వరకు మీ పిల్లల వరకు ఆ విషయం వస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది దాని గ్రావిటీ ఏంటనేది.
దీనికి ఒక చిన్న ఎడిషన్ ఏంటంటే నేను ఇచ్చేది, ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయట్లేదు అంటే రోడ్డు సరిగ్గా వేయలేదు, ఓకే, గతుకుల్లో కొంచెం అలా కొంచెం రఫ్గా ప్రయాణం ఉంటుంది, లేకపోతే ఇంకోటి ఏదో చేయలేదు.
సార్
కానీ కుక్కల గురించి ఏం చేయకపోతే ఆ పోయేది మీ పిల్లలే, అది గుర్తుంచుకోండి.
అదే సార్, కరెక్ట్ చెప్పారు. ఇప్పటికైనా స్పందిస్తారని ఆశిద్దాం సార్.
యా.